14వ పాసురం. உங்கள் புழைக்கடை தோட்டத்து வாவியுள் செங்கழு நீர்வாய் நெகிழிந்து அம்பலோவாய் கூம்பினகான் செங்கல் போடிக் குறை வெம்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார் எங்களை முன்னும் எழுப்பவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நானாதாய் நாவுடையாய் செங்கொடு செக்கரமேன்றும் தடக்கையன் பங்கையக் கண்ணானை పాడేలోరెంబావాయ్. ఈనాటి గోపిక 9వ గోపిక. ఈ గోపిక దగ్గరికి అమ్మవారు వెళ్ళి ఇలా అంటుంది, ఓ గోపిక లేమ్మా, చూడు తెల్లవారిపోతుంది, కావాలంటే మీ తోటలో ఉన్న ఆ చెరువు ఉంది కదా, ఆ చెరువులో ఉన్న కలువల వైపు చూడు, రాత్రంతా అవి ఎంత బాగా వికసించుకుంటాయి, పొద్దున అయ్యేసరికి ముడుచుకుపోతున్నాయి. అంటే ఏంటి, తెల్లారిపోతుంది, అందుకే నువ్వు లేమ్మా, రాత్రంతా నువ్వు ఆ కృష్ణుడితో కలిసి దాగుడు మూతలాడావా ఏంటి, అందుకే నువ్వు లేవట్లేదు. కావాలంటే చూడు, తెల్లని పలువరుసలు కలిగినటువంటి బ్రాహ్మణులు, సాధువులు, యతివరేంద్రులు ఆ తాళం చేతులు పట్టుకుని వెళ్తున్నారు. ఎందుకు? ఆలయం తలుపులు తెరవటానికి. నీకు ఇంకా ఎందుకు మెలకువ రావట్లేదమ్మా అంటుంది. అంతేకాకుండా నాకేం చెప్పావు నిన్న, నువ్వే వచ్చి మమ్మల్ని అందరినీ నిద్రలేపుతా అన్నావు, అలాంటిది మేమంతా లేచిపోయి వచ్చాము, అయినా కానీ నువ్వు ఇంకా నిద్ర లేవటానికి ఆలోచిస్తున్నావు, బద్ధకంగా ఉంటున్నావు. లేమ్మా, ఓ పరిపూర్ణురాలా, లేమ్మా. భగవంతుని విషయంలో మనకి ఎలాంటి అనుమానము, భేషజము, సిగ్గు, బిడియమాలు, మొహమాటము ఏమీ లేకుండా మనము పాడుకోవాలి ఆ భగవంతుడి గురించి, రామ్మ అని చెప్పేసి పిలుస్తుంది ఆండాళ్ తల్లి.
Sanatana Life Sciences మరియు సనాతన నిధి ఆధ్వర్యంలో నిర్వహించే భక్తి క్విజ్ కాంపిటీషన్ సీజన్ 1కు మీకు స్వాగతం. ramayanam, bharatam, పురాణాలు, ఇతిహాసాలు వంటి మహత్తర గ్రంథాలపై మీ జ్ఞానాన్ని పరీక్షించండి. విజేతలకు ప్రత్యేక బహుమతులు, ప్రతి ఎపిసోడ్లో ఒక బంగారు నాణెం గెలుచుకునే అవకాశం. ఇప్పుడే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మీ పేరు నమోదు చేయండి, లేదా గూగుల్ ప్లే స్టోర్లో సనాతన నిధి యాప్ని డౌన్లోడ్ చేసి మీ పేరు నమోదు చేసుకుని పోటీకి రిజిస్టర్ అవ్వండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి 9110589061. Sanatana Nidhi app భక్తి జ్ఞానానికి మీ మార్గదర్శి. ఫామ్ ఫిల్ చేయండి, క్విజ్లో పాల్గొనండి, విజేతగా నిలవండి.
Ram Ram జై సీతారాం.